Welcome to G K News nine. Kamareddy జిల్లా రామారెడ్డి పోలీస్ స్టేషన్ పరిధిలోని పోసానిపేట పాఠశాలలో ప్రేమలు, మోసాలు, బాల్య వివాహాలు, మానవ అక్రమ రవాణా, మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం కామారెడ్డి జిల్లా superintendent of police M Rajachandra I P S ఆదేశానుసారం పోలీస్ కళా బృందంచే అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కామారెడ్డి she team సభ్యులు డబ్ల్యూపీసీ సౌజన్య, పీసీ భూమయ్య అవగాహన కల్పించారు. అత్యవసర సమయంలో డయల్ హండ్రెడ్ కి కాల్ చేయాలని, రోడ్డు ప్రమాదాల నివారణ, drunk and drive, cell phone driving, మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ సేవించి యువత పెడదారి, మహిళలు, చిన్నపిల్లలపై జరుగుతున్న హత్యా నేరాలు, బాల్య వివాహాలు మరియు చిన్నపిల్లలపై జరిగే లైంగిక నేరాలు, అదేవిధంగా మానవ అక్రమ రవాణా, cell phones, YouTube, Instagram, Facebook, social మీడియాతో జాగ్రత్తగా ఉండాలని పోలీస్ కళా బృందం ఇన్ఛార్జి హెడ్ కానిస్టేబుల్ రామంచ తిరుపతి, you Sesharao, పీసీలు ప్రభాకర్, సాయిలు తమ ఆటపాటల ద్వారా విద్యార్థినులకు అర్థం చేయించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ రాజలింగం మరియు పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా పాఠశాలలో విద్యార్థులకే కాదు, మాకు కూడా చక్కగా తెలియని విషయాలను తెలిపి మమ్మల్ని అందరినీ మేల్కొల్పినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా మా తిరుపతి సార్ నిజంగా ఆశ కలగచ్చు, ఎందుకంటే అప్పటికప్పుడే పాఠాలు రాస్తూ సందర్భానుసారంగా అందరిని అలరింపజేస్తూ మనలో చైతన్యం కలిగించినటువంటి తిరుపతి సార్ గారు గాత్రం గాన గంధర్వుడు, ఘంటసాల పాడినట్టుగా అనిపించింది నాకు ఈరోజు. నిజంగా చెప్తున్నా, చాలా చక్కటి కంఠం ఉంది సార్, అది భగవంతుడు ఇచ్చినటువంటి వరం. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చినటువంటి
వినియోగం అనేది చాలా తగ్గించాలి. సైబర్ క్రైమ్లు అటువంటివి కూడా ఏమి జరగకుండా ఉండాలనే విషయాన్ని కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన కళాజాత బృందం నాయకుడు తిరుపతి సార్ గారు చాలా చక్కగా రకరకాల గేయాలతోటి అందరి విద్యార్థుల్ని మేల్కొల్పడం జరిగింది. తర్వాత అదేవిధంగా మా ఉపాధ్యాయులకు కూడా కొన్ని తెలియని విషయాలు ఉన్నాయి, వాటిని కూడా మేమందరం కూడా తెలుసుకున్నాము. ఈ తరఫున సార్కు ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.